అందరికీ నమస్కారం. ఈ వీడియోలో తిరుపావై పాశురాల్లో 8వ పాశురం చెప్పుకుందాం. మొదటి పాశురంలో శ్రీ గోదాదేవి తన చెలికత్తెలను ఆహ్వానిస్తుంది. రెండవ పాశురంలో వ్రత నియమాలను తెలుసుకున్నాము. మూడవ పాశురంలో వామనావతారం గురించి తెలుసుకున్నాము. నాలుగవ పాశురంలో పర్జన్య దేవుణ్ణి వర్షాలు కురిపించమని ప్రార్థిస్తుంది ఆండాళమ్మవారు. ఐదవ పాశురంలో శ్రీకృష్ణ పరమాత్మ గురించి తెలుసుకున్నాము. ఆరవ పాశురంలో గోపికలందరూ లేచిన ఇంకాను ఒక గోపిక మాత్రం నిద్రిస్తూ ఉండడం గమనించి ఆ గోపికను నిద్ర మేల్కొలుపుతూ ఉంటారు. ఏడవ పాశురంలో కూడా ఆ గోపకన్యను వ్రతం ఆచరించడానికి రావమ్మా రా అని ఆండాళ్ తల్లి మేల్కొలుపుతూ ఉంటుంది. ఎనిమిదవ పాశురంలో గోష్ఠిగా వెళ్ళి వ్రతం ఆచరించుకుందాము రావమ్మా అని ఆ గోపకన్యను మేలుకొలుపుతూ ఉంటారంట. ఇప్పుడు 8వ పాశురం చెప్పుకుందాం.
கீஸ்வானம் வெள்ளென்று எருமை சிறுவீடு மேய்வான பரந்தகாண் மிக்குள்ள பிள்ளைகளும் போவான போகின்றாரை போகாமல் காத்து உன்னை கூவான் வந்து நின்றோம் கோதுகுலமுடையா பாவாய எஜந்திராய் பாடிப் பராகொண்டு மாவாய் பிளந்தானை மல்லரை மாட்டிய தேவாதி தேவனை சென்று நாம் சேவித்தால் ఆవావెండ్రు ఆరాయందు అరుళేలోరెంపావై.
ఇప్పుడు ఈ పాశురానికి భావం చెప్పుకుందాం. తూర్పు దిక్కంతయు ఆకాశము తెల్లవారింది. గేదెలు మంచు మేత మేయటానికై విడవబడినాయి. అవి మేతకై స్వేచ్ఛగా తిరుగాడుతున్నాయి. తోటి గోపికలందరూ శ్రీకృష్ణుడు చేరకు ముందుగానే అతని వద్దకు చేరవలెనని, అట్లు చేసిన అతడు చాలా సంతోషించునని తలుస్తున్నారు. అందరూ కలిసి గోష్ఠిగా పోవుటే మంచిదని ఎంచి వారందరినీ అచట నిలిపి నీ కొరకు వచ్చితిమి. నీకును అతనిని చేరుటకు కుతూహలముగానే ఉన్నది కదా. మరింకా ఆలస్యమెందుకు? లెమ్ము. ఆశ్వాసుర రూపుడైన కేశిని చాణూర ముష్టికాదులను చీల్చి చెండాడిన శ్రీకృష్ణుని సన్నిధికి పోయి మన నోమునకు కావలసినవి పొందుదము. అతని రాకకు ముందే మనమచటకు పోయిన అతడు అయ్యో, మీరు నాకంటే ముందుగానే వచ్చితిరే అని నొచ్చుకొని మన అభీష్టములను వెంటనే నెరవేర్చును.
అంటే మనకి అర్థమయ్యే విధంగా చెప్పాలంటే ఈ 8వ పాశురంలో గొప్ప భగవద్ విషయంలో ఆసక్తి కలిగిన అమ్మాయిని నిద్రలేపుతున్నారు. తూర్పు దిక్కున తెల్లబడింది, గేదెలు ఉదయాన్నే చిన్న మేతకు వెళ్ళాయి అని తెల్లవారింది అనడానికి ఈ విధంగా గుర్తులు చెప్తున్నారు.
గేదెలు మేతకు వెళ్ళి అంతా వ్యాపించాయి. మిగిలిన పిల్లలు కూడా మాతో వచ్చారమ్మా. వారు నడుస్తూ ఉంటే వారిని కూడా ఆపి నీ దగ్గరికి తీసుకుని వచ్చాము. మీరెందుకు వచ్చారు? నేనేమి గొప్పదాని కాదే అంటుంది ఆ లోపల ఉండే గోపబాలిక. అందమైన బొమ్మగల రూపం కలదానా, భగవత్ విషయంలో ఆసక్తి కలిగిన దానివి కదా, నిన్ను ముందు పెట్టుకుని వెళితే ఆ భగవంతుని కటాక్షం కలుగుతుందని వచ్చాము, లేచి బయటికి రావాల్సింది అని చెబుతున్నారు. ఆ పరమాత్మను పాడి ఆ కటాక్షంతో పరాయని ఫలాన్ని పొందాలి, బాగుపడాలి అని అనుకుంటున్నాము.
అశ్వాసురుడి యొక్క నోటిని చీల్చినవాడు, మల్లులను సంహరించినవాడు ఆయన కృష్ణ పరమాత్మ, దేవతలకు కూడా దేవుడైన వాడు కదా. మనం వెళ్ళి సేవిస్తే అయ్యో అయ్యో నా భక్తులు ఎంతో కష్టించి వచ్చారే నా దగ్గరికి అని మనకి ఏం కావాలో వాటన్నిటినీ కృప చేసేవాడే ఆ పరమాత్మ అని ఈ 8వ పాశురంలో ఈ విధంగా చెబుతున్నారు. ఇంతటితో ఈ పాశురం ముగిసింది. 9వ పాశురం గురించి నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ఆండాళ్ తిరువడే శరణం. జై రామానుజ. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.